హలో వ్యూవర్స్, ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉగాది తరువాత అతి జాగ్రత్తగా ఉండాల్సిన రాశులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఉగాది తరువాత మే నెల 1వ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ద్వాదశ రాశులలో రెండు రాశుల వారు అతి జాగ్రత్తగా ఉండాలి. ఆ రెండు రాశులలో మొట్టమొదటి రాశి తులారాశి. ఎందుకంటే తులారాశి వాళ్ళకి ఈ గురువు సంచారం అనేది అష్టమంలో ఏర్పడుతుంది. తులారాశి నుంచి లెక్క పెట్టినప్పుడు తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. గురువు సంచారంలో మార్పు జరిగిన వృషభ రాశి 8వ రాశి అవుతుంది. అంటే తులారాశి వాళ్ళకి గురువు అష్టమ సంచారం చేస్తున్నాడు. దేనికైనా గురుబలం ముఖ్యం. ఆ గురువు అష్టమంలో 8వ ఇంట్లో సంచారం చేయటం వలన తులారాశి వాళ్ళకి ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, కుటుంబ విషయాల్లో కొద్దిగా ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. అయినప్పటికీ తులారాశి వారు దిగులు పడాల్సిన అవసరం లేదు. దానికి కారణం ఏమిటంటే తులారాశి వారికి 6వ స్థానంలో రాహువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. షష్టములో రాహువు యోగించినప్పుడు అష్టమంలో 8 స్థానంలో గురువు కన్నా గురువు ఉన్నా కూడా పెద్దగా ఇబ్బందులు ఎదురుకావు. కాబట్టి దిగులు పడాల్సిన అవసరం లేదు. షష్టంలో ప్రభావం వలన సమస్యలు వచ్చినా సరే వాటి నుంచి సులువుగా బయటపడతారు. అయినప్పటికీ అష్టమంలో ఉన్నటువంటి గురువు వల్ల ఏర్పడే వ్యతిరేక ఫలితాలను అధిగమించడానికి మే 1వ తేదీ తర్వాత తులారాశి వారు గురుగ్రహ వేద మంత్ర జపం చేయించుకొని 1 కిలో పావు శనగలను పసుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణులకు దానం ఇచ్చి తీర్థ ప్రసాదాలు సేకరించాలి. అలాగే 3 గురువారాలు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలా చేస్తే అష్టమ గురుదోషం నుంచి బయటపడి ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. అలాగే ఉగాది తర్వాత అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రెండవ రాశి ధనస్సు రాశి. దానికి కారణం ఏమిటంటే ధనస్సు రాశి వారికి గురువు 6వ స్థానంలో మే 1వ తేదీ నుంచి సంచారం చేస్తున్నాడు. ఎందుకంటే మే నెల 1వ తేదీ గురువు వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ సంచారం ధనస్సు రాశి వారికి 6వ సంచారం అవుతుంది. ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం అంటే ధనస్సు రాశి వారికి గురువు 6వ స్థానం. 6వ స్థానం అంటే అది రోగ రుణ శత్రుస్థానం. కాబట్టి మే 1వ తేదీ నుంచి ధనస్సు రాశి వారికి గురుబలం తగ్గటం వలన అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు, శత్రు బాధలు పెరిగే అవకాశాలు ఉంటాయి. దానికి తోడు ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ రాహుదోషం ఉంది. ధనస్సు నుంచి లెక్క పెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, మీనం. మీనంలో రాహువు ఉన్నారు. అంటే 6వ స్థానంలో గురువు వ్యతిరేకంగా ఉన్నాడు. అర్ధాష్టకం అంటే 4వ స్థానంలో రాహువు వ్యతిరేకంగా ఉన్నాడు. అంటే మే 1 నుంచి ధనుస్సు రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. కానీ దిగులు చెందాల్సిన అవసరం లేదు. దానికి కారణం ఏమిటంటే శని తృతీయంలో బలీయంగా ఉన్నాడు. శని కుంభరాశిలో ఉన్నాడు. అనుసరించి లెక్క పెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం శని 3వ స్థానంలో అద్భుతంగా ఉన్నాడు. కాబట్టి ఈ రాహువు 4వ స్థానంలో ఇచ్చే వ్యతిరేక ఫలితం, గురువు 6వ స్థానంలో ఇచ్చే వ్యతిరేక ఫలితం గురించి ఆందోళన చెందకండి. కేవలం పరిహారాలు పాటించుకోండి. తృతీయంలో శని బలీయంగా ఉంటాడని చెప్పారు. మూడో సంచారం చేస్తున్న శని ప్రభావం వల్ల ఇబ్బందులు తొలగిపోతాయి. ఒక్కవేళ ప్రతికూల పరిస్థితులు రాహువు వల్ల, గురువు వల్ల వచ్చినా కూడా శని వలన వాటి నుండి బయట పడగలుగుతారు. ఆ సమస్యలు అధిగమించగలుగుతారు. కాబట్టి రాహు బలము, గురు బలము కలగటానికి మేము 1వ తేదీ తర్వాత గురుగ్రహ వేద మంత్ర జపం చేయించుకొని 1 కిలో పావు శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇత్తుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించండి. అలాగే రాహుగ్రహ వేదమంత్రం చేయించుకొని 1.25 కేజీ మినుములు బూడిద రంగుల కట్టి దానం ఇవ్వండి. తీర్థ ప్రసాదాలు సేకరించండి. అధిష్టాన దైవం శివుడు కాబట్టి 3 గురువారాలు శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. రాహువుకు అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళు 4 ఆదివారాలు దుర్గాదేవి కుంకుమార్చన చేయించుకోండి. ఈ జాగ్రత్తలు, ఈ పరిహారాలు పాటిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఉగాది తర్వాత మే 1 గురువు సంచారంలో మార్పు వల్ల తులారాశికి, ధనస్సు రాశికి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా అనుకూలించే గ్రహాల బలం కలిసి రావటం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు, సకల శుభాలను సిద్ధింపచేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.